Car వస్తుంది, ఆపు ఆపు.
ఏంటయ్యా ఏంటి ఏంటి బాబు?
Toll gate sir, toll gate, toll gate.
ఇక్కడ టోల్ గేట్ ఏంటి?
మా సార్ అడగండి.
ఇక్కడ టోల్ గేట్ ఏంటండి? హైవేలో కదండి టోల్ గేట్ ఉండేది, పల్లెటూరులో టోల్ గేట్ ఏందండి?
ఏమండి, పల్లెటూరులో గ్రామాల రోడ్లు ఉండవా? టోల్ గేట్ పెట్టకూడదా? ఏం రూల్ ఉందా? పెట్టకూడదు ఏమన్నా?
అడుగు దూరంలో మా ఇల్లు అండి, రోజుకి పది సార్లు తిరుగుతాం, పది సార్లు కట్టాలా?
నువ్వు పది సార్లు కాదా, వంద సార్లు తిరిగిన టోల్ గేట్ కట్టాలి. కడితే ముందుకెళ్ళు, లేదా వెనకెళ్ళు. ఏంది మాట్లాడుతున్నావు నువ్వు? అర్థమైందా?
ఎన్నికలప్పుడు సంపద సృష్టిస్తా అంటే ఇదా? అడ్డగోలుగా డబ్బులు చేసుకోవడం ఆ పల్లెటూరులో టోల్ గేట్ పెట్టి.
డిప్యూటీ సీఎం గారు ఏం చెప్పారు? రోడ్ల మీద గుంటలు పూడ్చాలంటే డబ్బులు లేవన్నా. డబ్బులు కారు వస్తుంది, ఆపు ఆపు.
ఏంటయ్యా ఏంటి ఏంటి బాబు?
Toll gate sir, toll gate, toll gate.
ఇక్కడ టోల్ గేట్ ఏంటి?
మా సార్ అడగండి.
ఇక్కడ టోల్ గేట్ ఏంటండి? హైవేలో కదండి టోల్ గేట్ ఉండేది, పల్లెటూరులో టోల్ గేట్ ఏందండి?
ఏమండి, పల్లెటూరులో గ్రామాల రోడ్లు ఉండవా? టోల్ గేట్ పెట్టకూడదా? ఏం రూల్ ఉందా? పెట్టకూడదు ఏమన్నా?
అడుగు దూరంలో మా ఇల్లు అండి, రోజుకి పది సార్లు తిరుగుతాం, పది సార్లు కట్టాలా?
నువ్వు పది సార్లు కాదా, వంద సార్లు తిరిగిన టోల్ గేట్ కట్టాలి. కడితే ముందుకెళ్ళు, లేదా వెనకెళ్ళు. ఏంది మాట్లాడుతున్నావు నువ్వు? అర్థమైందా?
ఎన్నికలప్పుడు సంపద సృష్టిస్తా అంటే ఇదా? అడ్డగోలుగా డబ్బులు చేసుకోవడం ఆ పల్లెటూరులో టోల్ గేట్ పెట్టి.
డిప్యూటీ సీఎం గారు ఏం చెప్పారు? రోడ్ల మీద గుంటలు పూడ్చాలంటే డబ్బులు లేవన్నా. డబ్బులు.
Like, share and subscribe to Rajaneethi channel.